బిగ్ బాస్ హౌస్లో థర్డ్ లెవెల్ ఓటాపీల కోసం అయితే సరికొత్త లెవెల్ టాస్క్ అయితే మొదలు పెట్టేశారు. ఇలా ఒక గ్రౌండర్ అయితే గీసేసి ఇంక దాని లోపల కుస్తీ పడాల్సి ఉంటుంది. ఆ బౌండర్ నుండి ఎవరైతే బయటకు వచ్చేస్తూ ఉంటారో వాళ్ళైతే అవుట్ అయిపోతూ ఉంటారు ప్రతి రౌండ్లో కూడా. ఈ టాస్క్లో సంచాలకులుగా అయితే గౌతమ్ వ్యవహరిస్తూ వచ్చారు. అయితే ఈ టాస్క్లో ఎవరు గెలిచారనిపిస్తుందో కామెంట్ చేయండి. అలా ఇక కుకింగ్లో అత్యంత పేరు ప్రాముఖ్యత చెందిన వ్యక్తి అయితే చీఫ్గా హౌస్ లోపలికి వచ్చేసారు. ఇక ఆ చెఫ్ హౌస్ మేట్స్ అందరితో మింగిల్ అయిపోవడమే కాదు, గౌతమ్ నిఖిల్ మధ్యన ఉన్న మంటను కూడా చల్లారుస్తూ కనిపించేశారు. మీ మంట కాస్త నేనైతే చల్లార్చాలనుకుంటున్నా, ఏమంటారు, ఒక హగ్గిస్తారా అంటూ గౌతమ్ నిఖిల్ పైన ఒక పాజిటివ్ ఎనర్జీని అయితే తీసుకొని వచ్చేసారు. అలానే ఒకరికొకరు తినిపించుకుంటూ ఎంతో క్లోజ్ యాంగిల్తో అయితే మనందరినీ ఆకట్టేసుకున్నారు. ఈ మూమెంట్ అయితే గౌతమ్ నిఖిల్ ఫ్యాన్స్కి ఎంతో హ్యాపీనెస్ కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక హౌస్ లోపలికి వచ్చేసిన కుకింగ్ మాస్టర్ హౌస్ మేట్స్ అందరితో చిల్ అవుతూ కొన్ని ముచ్చట్లు మాట్లాడుతూ వాళ్ళకి కొన్ని వంటకాలు వండి పెడుతూ కనిపించడం జరిగింది. ఇలా థర్డ్ లెవెల్ టాస్క్ కూడా ఓటీపీలో కంప్లీట్ అయిపోయింది. ఇక మూడో లెవెల్ కాకుండా నాలుగో లెవెల్ టాస్క్ ఎలా ఉండబోతుంది అనేది కామెంట్ చేయండి.